ఈరోజు ఇరవై ఏలూరు నియోజకవర్గం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్లో జనసేన పార్టీ ఇరవై ఒకటో డివిజను మరియు ఇరవై రెండో డివిజను కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఒకటో డివిజను ఇన్ఛార్జిగా ఇల్లా శ్రీనివాసరావు గారిని, ఇరవై ఒకటో డివిజను అధ్యక్షులుగా నరహరిశెట్టి సోమేశ్వరరావు గారిని, అదేవిధంగా ఇరవై రెండో డివిజను ఇన్ఛార్జిగా కన్నా వరప్రసాద్ని, ఇరవై రెండో డివిజన్ ప్రెసిడెంట్గా తాడికొండ శ్రీనివాసరావు గారిని నియమించడం జరిగింది. వారి యొక్క ఆధ్వర్యంలో ఇరవై ఒకటో డివిజను దాదాపు పంతొమ్మిది మందితో కమిటీని వేయడం జరిగింది. మరి ఇరవై రెండో డివిజను ఇరవై ఐదు మందితో కమిటీని వేయడం జరిగింది. మరి యొక్క కమిటీలు ఆ యొక్క డివిజన్స్లో ఉన్నటువంటి సమస్యలపైన, ఈరోజు ఉన్నటువంటి రాజకీయ పరిణామాలపైన, వైఎస్ఆర్ పార్టీ చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని తిప్పికొడుతూ కూటమి ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి సంక్షేమ, అభివృద్ధి, ఉపాధి కల్పన, ఆర్థిక పరిపుష్టిని ప్రభుత్వం ద్వారా, కూటమి ప్రభుత్వం ద్వారా ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క డబుల్ ఇంజిన్ సర్కార్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాల గురించి ప్రజలకి ప్రభుత్వ చేస్తున్న కార్యాలయ కార్యక్రమాలని ప్రజలకి వివరిస్తూ జనసేన పార్టీ బలోపేతానికి కమిటీలన్నీ కూడా పనిచేయాలని, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనల్ని, పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలని, భావాలని, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, దేశంలో రాజకీయ వ్యవస్థలన్నీ మార్పు చెందాలి, ప్రజలు కడుతున్నటువంటి పన్నుల ద్వారా ప్రజలకి ఆ ఫలాలు అందాలి, ప్రజాప్రతినిధులు జోబిలోకి వెళ్ళకూడదు అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారికి, ఆ ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి వీరందరికీ కూడా మరి ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో జనసేన పార్టీ ఈ రాష్ట్రంలోనూ బలమైనటువంటి శక్తిగా సొంతంగా మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే స్థాయికి నిర్మాణం జరగాలని, మరి ఏలూరులో ఆ దిశగా మేమందరం కలిసికట్టుగా అడుగులేస్తూ ఈ పార్టీని బలోపేతానికి కృషి చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి యొక్క ఇరవై ఒకటో డివిజన్ కమిటీకి, ఇరవై రెండో డివిజన్ కమిటీకి కూడా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.